హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఆలుగడ్డ కూర అండి. సింపుల్గా చక్కగా పులుసు పెట్టి చేసానండి. టమాటాలతో చింతపండు వేయకుండా చాలా చాలా టేస్టీగా ఉందండి. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేగనిచ్చాను. నేను ఆలుగడ్డల్ని ముందుగానే ఉడకపెట్టి మెత్తగా పక్కన పెట్టుకున్నాను. వీటిని పొట్టు తీసి కూడా పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేగాయండి. తర్వాత ఆరు టమాటాలు ఇలా సన్నగా తరిగి పొడుగ్గా వేసుకుంటే మెత్తగా అవుతాయండి. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసాను, అర స్పూను. ఇలా అల్లం పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే చక్కగా టమాటా అల్లం చక్కగా గ్రేవీగా వస్తుందండి. తర్వాత మనం అల్ ఆలుగడ్డల్ని ఇలా మెత్తగా ఉడికించుకున్నాం కదండి, ఇలా మెతిపితేనే మెత్తగా కావాలన్నమాట. అలా అలా అయినప్పుడు మనం చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే టమాటాలో చాలా గుజ్జుగా దగ్గరగా అవుతుందండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలు వేసుకుంటే చక్కగా పులుసులోకి చాలా చాలా బాగుంటుందండి. నేను పెద్ద ముక్కలు ముక్కలు ఇలా కట్ చేసి వేసానండి. చిన్న ముక్కలు అయితే బాగా మెత్తగా అయితే అండి, అలా కట్ చేయకండి. ఉడకబెట్టుకున్నాం కాబట్టి చాలా ఎంత పెద్ద పెద్ద సైజు ముక్కలను కట్ చేసుకోవాలి. రెండు స్పూన్లు కారం వేసాను, అర స్పూన్ ఏమో పసుపు వేసాను, తగినంత సాల్ట్ వేసానండి. వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలుపుకొని లో ఫ్లేమ్లో ఉడికించి తర్వాత ఎసరు పోసానండి. రెండు గ్లాసులు పైగా ఎసరు పోసాను. నీళ్ళు పోస్తే చక్కగా ఉడుకుతుందండి. ఉడికాక కొంచెం గ్రేవీగా ఉంటుంది. ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసానండి. రెండు స్పూన్లు కొబ్బరి కూడా వేసాను. చూడండి, ధనియాల పొడి, కొబ్బరి వేసి బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా మసాలా పొడి కూడా వేసి ఒక నిమిషం నేను ఇలా ఉడకనిచ్చి ఆఫ్ చేసానండి. లేకపోతే ఇంకా దగ్గర పడిపోతుంది. ఇలా పులుసుకుంటేనే వేడి వేడిగా అన్నం తినేటప్పుడు చక్కగా ఉంటుందండి. సమ్మర్ కాబట్టి ఎక్కువ ఫ్రైలు తినాలనిపించదు, పులుసులే తినాలనిపిస్తుంది కదండి. నేను ఇలానే పులుసు పెట్టాను అనమాట. చాలా చాలా బాగుందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎప్పుడు కూరలు ఫ్రైలు దగ్గరగా వండుకుంటాం కాదండి, అప్పుడప్పుడు ఆలుగడ్డ పులుసు కూడా టమాటాతో ఇలా పెట్టొచ్చండి. కొద్దిగా రవంత చింతపండు కూడా వేసుకోవచ్చు. అది కూడా వద్దనుకున్న వాళ్ళు కూడా ఇలా టమాటాతో చేసుకున్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. నేను ఇదొక కర్రీ కాదండి, నేను టమాటా కూడా చేశానండి. టమాటా ములక్కాయ చేశానండి, అది కూడా పులుసు పెట్టానండి. సమ్మర్ కాబట్టి నేను ఎక్కువ పులుసులే పెడుతున్నానండి.
ఫ్రైలు అంటే కొంచెం కష్టం కదా. ఒకవేళ ఫ్రై చేసిన బెండకాయ ఫ్రై అలాంటి చేసిన చారు పెడతాను. చూడండి, ఈ రెండింటిని కాంబినేషన్లో తింటే అసలు వండిన అన్నం కూడా మిగలలేదండి, అంత టేస్టీగా ఉన్నాయి ఈ రెండు, అంత బాగున్నాయి కూరలు. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thank you for watch.